ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్. అయం చ బ్రహ్మణస్పతిః. భద్రం కర్ణే విశృణుయామ దేవాః. భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః. స్థిరైరంగైః
సార్, వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. గౌరవనీయులు శ్రీ ఎన్ నవీన్ కుమార్ రెడ్డి గారు, శాసనమండలి సభ్యులు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. శ్రీమతి సురభి వాణీదేవి గారు, శాసనమండలి సభ్యులు, శ్రీ వెంకటనారాయణ రెడ్డి గారు, ఎమ్మెల్సీ గారు, శ్రీ గోరటి వెంకన్న గారు, ఎమ్మెల్సీ గారు, గౌరవనీయులు శ్రీ డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ గారు, శాసనమండలి శాసనసభ్యులు అచ్చంపేట్, స్వాగతం సుస్వాగతం సార్. అదేవిధంగా శ్రీ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, శాసనసభ్యులు కల్వకుర్తి గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. శ్రీ గంగాపురము రాజేంద్ర గారు, గ్రంథాలయ సంస్థ చైర్మన్ నాగర్ కర్నూలు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం సార్. శ్రీ వి రమణారావు గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ నాగర్ కర్నూలు గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. అదేవిధంగా శ్రీమతి కృష్ణా జెడ్ సోంత్ గారు, ఐఏఎస్ సెక్రటరీ, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం మేడం. ఏ నరేంద్ర కుమార్ గారు, Director of Medical Education Hyderabad గారిని, అదేవిధంగా గౌరవనీయులు శ్రీ బదావత్ సంతోష్ గారు, ఐఏఎస్ జిల్లా కలెక్టర్ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం సార్. శ్రీ బి రాజేశ్వర రెడ్డి గారు, సిఈ R&B building Hyderabad గారిని, శ్రీ I Shivakumar గారు, ఎస్ఈ వనపర్తి గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం సార్. శ్రీ ఎస్ మణిపాల్, AE building గారి నాగర్ కర్నూలు గారిని, శ్రీ ఎస్ విజయ్ కుమార్ గారు, డిఈ బిల్డింగ్ నాగర్ కర్నూలు గారిని, శ్రీ బి దేశ్యా, ఈఈ R&B నాగర్ కర్నూలు గారిని, శ్రీ రఘు గారు, ఎంబీబీఎస్ సూపరింటెండెంట్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి గారిని, శ్రీ ఉషారాణి గారు, ఎంబీబీఎస్ సూపరింటెండెంట్ ఆఫ్ నాగర్ కర్నూలు గారిని, శ్రీ డాక్టర్ రమాదేవి గారు, ఎంబీబీఎస్ ప్రిన్సిపాల్ ప్రభుత్వ వైద్య కళాశాల నాగర్ కర్నూలు గారిని, డాక్టర్ చెన్నయ్య గారు, ఐఎంఏ నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని దాశరథి కృష్ణమాచార్యులు తెలంగాణ యొక్క గొప్పతనాన్ని ఆనాటి నుండి ఈనాటి వరకు ఎంతో మంది కవులు, కళాకారులు చాటుతున్నట్టు మన ప్రజాప్రభుత్వము అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతుంది. దయచేసి కార్యకర్తలందరినీ కూర్చోవలసిందిగా ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేస్తున్నారు సార్.
తెలంగాణ గీతం పెట్టింది, దయచేసి అందరూ లేచి నిల్చోవాలి.
రాజేష్ రెడ్డి సార్కి, తదితర పెద్దలందరికీ నా యొక్క శుభాభివందనములు. నిజం చెప్పాలంటే ఈరోజు మేము గత 9 నెలలుగా ఎదురు చూస్తున్నటువంటి రోజు అన్నమాట. ఎందుకంటే కాలేజ్ బిల్డింగ్ తయారయ్యింది, కానీ మేము దీని యొక్క ఇనాగ్రేషన్ గురించి అటు కలెక్టర్ గారికి, ఇటు ఎమ్మెల్యే గారికి మేము చేసుకున్నటువంటి విన్నపాలతోటి మాకు ఎంతో సహకారం అందిస్తూ ఈ విషయాన్ని మన హెల్త్ మినిస్టర్ గారికి చేరవేసినటువంటి ఎమ్మెల్యే సార్కి నా యొక్క కృతజ్ఞాభివందనాలు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు నిజంగా మా స్టూడెంట్స్కి, మా ఫ్యాకల్టీకి అందరికీ కూడా ఒక అదృష్టమైనటువంటి రోజుగా నేను భావిస్తున్నాను. ఇంతకంటే నేను ఇంకా ఎక్కువగా చెప్పుకోవాల్సిన దానికి కూడా నాకు ఏం లేదు. Thank you very much sir, thank you very much for giving me this opportunity.
ఈ కాలేజ్ గురించి, కాలేజ్ సంబంధించి ఇక్కడ చాలా మంది వెయిట్ చూస్తున్నారు, మాకు రోడ్లు ఎప్పుడు బాగవుతాయని. మీరు మాకు ఆ యొక్క వరము ఆశీర్వాదం ఇచ్చి వెళ్ళాలని కోరుకుంటూ వారు మాట్లాడాలని కోరుకుంటున్నాం.
లాంగ్వేజ్ నేర్చుకొని ఆ దేశాలకు పోయి సేవలు అందించి జీవితంలో పెద్ద స్థాయిలో స్థిరపడాలి. ప్రభుత్వం యొక్క సంకల్పము ప్రతి జిల్లాకు ఒక నర్సింగ్ కాలేజ్ ఉండాలి, ల్యాబ్ టెక్నీషియన్ ఉద్యోగాలు ఇవ్వాలి. ఈ రకంగా ప్రభుత్వ ఆలోచన ఒక ఎన్సిడిఏ కానీ, ట్రామా సెంటరే కానీ, క్యాన్సరే కానీ, రాబోయే కాలంలో మళ్ళీ మీకు నర్సింగ్ ఉద్యోగాలు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు సుమారు 607 నోటిఫికేషన్ జారీ చేశాము. ఇంకొక 1200 పోస్టులు రాబోతున్నాయి మీకు. అంటే ఓవరాల్గా ఓ 1900 పోస్టులు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు మీకు రాబోతున్నాయి. మీకు ఆల్రెడీ 48 డెంటిస్ట్ నోటిఫికేషన్ జారీ అయింది, 4 స్పీచ్ థెరపిస్టులు. ఎక్కడ కూడా ఏ హాస్పిటల్ పోయినా, ఏ కాలేజ్ పోయినా 90% హెచ్ఆర్ ఫిల్అప్ కావాలి.
మా డిపార్ట్మెంట్లో ఒక చిన్న ఇంతంత రోగం ఉంది. రోగం ఏంది అంటే హైదరాబాద్ చుట్టుముట్టే ఉంటా అంటారు, బయటికి పోరు. మేమేమనేది తెలంగాణ చిన్న రాష్ట్రం అబ్బా, ఏ కోనకు పోయినా 250 కిలోమీటర్, 200 కిలోమీటర్లు హైవేలు ఉన్నాయి, స్మార్ట్ ఫోన్ ఉన్నది, స్విగ్గీ ఉన్నది. మీకు కంఫర్ట్ లెవెల్ కావాలంటే సార్ మాకు క్వార్టర్స్ కావాలి అన్నారు. ఇప్పుడు నన్ను అడిగారు, మా మెడికల్ కాలేజీలో ప్లే గ్రౌండ్ కావాలి, ఆడిటోరియం కావాలి, స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ కావాలి అన్నారు. Yes, will do it. You need it and will do it. In any profession you want to be very agile. So physically you have to be fit. Mental agility is very important. And above all, a combination of spiritual growth is more important. And I have a lot of regard or respect for people who are in this profession. Maybe 10%, 15% who try to exploit this. పేదవాని అమాయకత్వం అని అవసరాన్ని వాడుకొని సంపద వైపు చూసే వాళ్ళు కూడా ఉన్నారు, కాదంటలేను. కానీ సమాజం మిమ్మల్ని దైవ స్వరూపులుగా గుర్తించింది. ఈరోజు మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు 213 అంబులెన్సులు, తోట యాక్ట్ తీసుకొచ్చినాం. ఇప్పుడు ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్ యాక్ట్ తీసుకొచ్చినాం. ఆర్గన్ రికవరీ సెంటర్ పెట్టబోతున్నాం మహబూబ్నగర్ జిల్లాలో. తెలంగాణలో 4 ప్రాంతాలలో ట్రాన్స్ప్లాంటేషన్ సెంటర్ పెట్టబోతున్నాం. క్యాన్సర్ సెంటర్స్ వరంగల్లో, మహబూబ్నగర్లో, నిజామాబాద్లో, 4 ప్రాంతాలలో క్యాన్సర్ సెంటర్. రాబోయే కాలంలో ప్రతి ఏ కుటుంబమైనా, ఏ ఫ్యామిలీ అయినా పేదవాడు ధనవంతుడు కాదు. ఆ మత్తులకెళ్ళి బయటికి రావాలి. నేను ఫలానా కార్పొరేట్ హాస్పిటల్ పోతా, ఫలానా డాక్టర్ దగ్గరికి పోతా, నాకు అప్పుడక్కడ మేలైతుంది కాదు. ఈ దవాఖానలు పెద్ద దవాఖానా కానీ చిన్న దవాఖానా కానీ మీ దవాఖానలు ఇవి. రేపు ఏదైనా ప్రభుత్వము 2 అంశాలపైన బాధ్యత తీసుకుంటుంది. ఒకటి విద్య, ఒకటి వైద్యం. ఒక కుటుంబానికి ఏం కావాలి?
నా బిడ్డ, నా కొడుకు విద్యావంతులు కావాలి, ప్రమాణాలతో కూడిన విద్య ఉండాలి, నా పైన భారం పడకూడదు, నా తల్లి తండ్రి సుభిక్షంగా ఉండాలి, వైద్యానికి మళ్ళీ ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి, నేను కష్టపడతాను, నా పిల్లలకు నైపుణ్యాన్ని అందిస్తాను, రేపు వాళ్ళు ఎదగాలి, స్థిరపడాలని చెప్పి ఏ తల్లిదండ్రులైనా కలగంటారు. ఈరోజు మహబూబ్ నగర్, మన నాగర్ కర్నూల్ మెడికల్ కాలేజ్, కేవలం నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్ పిల్లలు లేరు, యావత్ తెలంగాణ రాష్ట్రం నుంచి పిల్లలు ఇలా చదువుకుంటున్నారు. దేశం నుంచి ఉన్నారా? ఉన్నారు కదా. So this is interaction. Somebody from north, somebody from south, somebody from other states. The interaction, a relationship, a friendship, understanding the culture. So ultimately కాలేజీలో చదువుతున్న మెడికల్ ప్రొఫెషన్ ఉన్న స్టూడెంట్స్కు, పాత్రికేయ మిత్రులు, మీ అందరికీ కూడా శుభాభినందనలు. చాలా శాఖలు ఉంటాయి మంత్రివర్గంలో. And the most complicated portfolio is the medical portfolio. ఇది వాస్ట్ పోర్ట్ఫోలియో, చాలా పెద్ద పోర్ట్ఫోలియో ఇది. ఎంత చదివినా, ఎంత అర్థం చేసుకునే ప్రయత్నం చేసినా అది తీరదు. కానీ అతి పవిత్రమైన సేవ అంటే వైద్య సేవ. అన్ని ప్రొఫెషన్లలో, అన్ని వృత్తులలో, అన్నిట్లో గొప్పది ఏ సేవ అంటే వైద్య సేవ. The most compassionate, passionate profession is the medical profession. ఏ సామాన్యుడైనా, ధనికుడే కానీ, సామాన్యుడే కానీ, పేదవాడే కానీ, ఎవరైనా ఒక డాక్టర్ని నమ్ముతాడు గుడ్డిగా, ఒక వైద్యుని నమ్ముతాడు, నా ఇంటి డాక్టర్ అని చెప్పి గర్వపడతాడు, విశ్వసిస్తాడు. ఆ భగవంతుడు, ఆ గురువు తర్వాత నమ్మేది ఎవరినంటే ఒక వైద్యుని. అలాంటి బాధ్యతలు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వైద్య విద్యకి కానీ, వైద్య సేవలకు సంబంధించి కానీ అపారమైన బాధ్యత ఉన్నది. మనం కాలేజీలు మంజూరు చేసుకున్నాము. మన సర్కార్, మన ప్రభుత్వం వచ్చిన తరువాత పేపర్ మీద ఉన్న 8 కాలేజీలు కూడా ఏ రకంగా అయితే మనము కాలేజీలు మంజూరు చేసుకోవాలి, కాలేజీ మంజూరు చేసుకోవడం ఒక ఎత్తు అయితే దానికి కావలసిన ఫెకల్టీ, హెచ్ఆర్ అనేది చాలా ముఖ్యం.
ఏదో ఒక జాగల వేరే విద్యలో, వేరే ప్రొఫెషన్లో మనం కొద్దిగా కాంప్రమైజ్ కావచ్చు, కానీ మెడికల్ ఎడ్యుకేషన్లో క్వాలిటీకి సంబంధించి ఎక్కడ కూడా కాంప్రమైజ్ కావడానికి వీలు లేదు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 8 కాలేజీలు, మళ్ళీ 400 సీట్లు, ఓ 50 సీట్ల ఇంటేకు. కానీ ప్రొఫెసర్ల కొరత. ఈ ప్రొఫెసర్లు ఎక్కడికి వెళ్ళి తీసుకురావాలి? అసోసియేట్ ప్రొఫెసర్లు ఎక్కడికి వెళ్ళి తీసుకురావాలి? ఎన్ఎంసి నామ్స్ ఏ రకంగా ఫుల్ఫిల్ చేయాలి? ఆ విద్యార్థిని విద్యార్థులకు ఆ ఫెసిలిటీస్, సౌకర్యాలు ఎట్లా కల్పించాలి? For a student it should not be a bane, it should be a boon. ఇలాంటి అవస్థలలో కాలేజీలు స్థాపించడం, అసంపూర్తిగా ఉన్న హాస్పిటల్స్నే కానీ మెడికల్ కాలేజీలే కానీ పూర్తి చేయడము, దానికి తోడు మెడికల్ సర్వీస్లో ఉన్న అసిస్టెంట్ ప్రొఫెసర్సే కానీ ప్రమోషన్సే కానీ సీనియారిటీని గౌరవించడం, ట్రాన్స్ఫర్లు చేయడం, ఇక్కడ ఏ కాలేజీలో ప్రొఫెసర్లు అవసరం ఉన్నదో అక్కడికి ట్రాన్స్ఫర్ చేయడం, ఇన్ఫ్రాని త్వరితగతిన కంప్లీట్ చేయడము. ఈరోజు నాగర్ కర్నూల్లో మెడికల్ కాలేజ్ని సంపూర్తిగా చేసి ఈరోజు మళ్ళీ 500 పడకల ఆసుపత్రికి మనము శంకుస్థాపన చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి అందరూ, మేమందరం మేము కాదు మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రాజెక్టులు ఎంత ముఖ్యమో విద్య అంతనే ముఖ్యము, విద్య ఎంత ముఖ్యమో వైద్యం అంతే ముఖ్యం. వన్ టైం ఇన్ఫ్రా డెవలప్మెంట్, ఒక్కసారి మనం ఒక బిల్డింగ్ కడితే 20 ఏళ్ళు 30 ఏళ్ళ దాకా మళ్ళీ తిరిగి చూసే అవసరం లేదు, ఖాళీ మెయింటైన్ చేసుకోవాలి. ఈరోజు అసంపూర్తిగా ఉన్నాయి మెడికల్ కాలేజీలు, లేదా 500 పడకలు, 600 పడకలు, 800 పడకల హాస్పిటల్ నిర్మాణంలో ఉన్నాయి, లేదా శంకుస్థాపన దశలో ఉన్నాయి. ఇవన్నిటినీ పూర్తి చేసుకొని కనీసం సంవత్సరం సంవత్సరం లోపల ఈ పిల్లలకు అన్ని సౌకర్యాలు కల్పించాలి.
మనకున్న సీట్లు మనం కాపాడుకోవాలి. రాబోయే 2 సంవత్సరాలలో క్వాలిటీ, మెడికల్ ప్రొఫెషన్లో ఉన్న క్వాలిటీని పరిరక్షించుకోవాలి, కాపాడుకోవాలి, పెంచే ప్రయత్నం చేయాలి. దానికి తోడు అవసరం ఉన్న జాలలో పీజీ సెంటర్స్ని స్టార్ట్ చేయాలి. పీజీ సెంటర్ స్టార్ట్ చేయాలి. ప్రధానంగా ఒక మెడికల్ కాలేజ్కు ఒక టీచింగ్ హాస్పిటల్ కనెక్ట్ అయి ఉంటుంది, ఒక ఏరియా హాస్పిటల్ తాలూకా హెడ్ క్వార్టర్స్లో ఉంటుంది, ఓ మండల్ లెవెల్లో పిఎస్సి ఉంటుంది, సిఎస్సి ఉంటుంది, ఒక సబ్ సెంటర్ ఉంటుంది, ఒక ఆశా వర్కరు, ఒక ఏఎన్ఎం. ఆ ఫ్యామిలీకి, ఆ పేదవానికి, ఆ ఫ్యామిలీకి, ఆ కుటుంబాన్ని సబ్ సెంటర్కి వెళ్ళి మొదలు పెడితే జిల్లా స్థాయి హాస్పిటల్ వరకు ఎక్కడ కూడా వైద్య సేవలో లోపం ఉండకూడదు. మొన్ననే ఒక నిర్ణయం తీసుకున్నాం. నిర్ణయం ఏంటి అంటే మెడికల్ పరికరాలు, ఎక్విప్మెంట్ నాగర్ కర్నూలే కానీ.